Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనము, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి ప్రపంచంలో నమ్మకము అనే అమూల్యమైన పదము కరువైంది. ఎక్కడ చూసినా మోసముగా అపనమ్మకముతో ఈ లోకము నిండిపోయింది. అయితే మన పరలోకపు తండ్రి జ్ఞానము గల వారి కొరకు లేక బలవంతుల కొరకు, ఐశ్వర్యవంతుల కొరకు వెతకడం లేదు. ఆయనకు నమ్మకమైన వారు కావాలి. ఎందుకనగా నమ్మకమైన వారిని మాత్రమే ఆయన తన పరిచర్యలో తన కొరకు తన మహిమార్థమై వాడుకొనగలడు. మత్తయి సువార్త 25వ అధ్యాయము 14 నుండి 23 వరకు మనము యేసు ప్రభువు తలాంతుల గురించి ఉపమానం చెప్పినప్పుడు ఆయన 5 తలాంతులు తీసుకొని మరి 5 తలాంతులను సంపాదించిన నమ్మకమైన దాసుని పిలిచి దేవుడు ఈ రీతిగా సెలవిస్తున్నాడు. 25, 21 వచనము, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదనని దీవించాడు. చూసారా ప్రియ సహోదర సహోదరి, ఈరోజు మనం అనుకోవచ్చు, నాకు చాలా జ్ఞానం ఉన్నది, నేను ఏదైనా చేయగలను, గొప్పవాడిని కాగలనని ఆలోచిస్తున్నావా? ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము, జ్ఞానులను వారి కుయుక్తులు పట్టుకొనని వాక్యము సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీవు తెలుసుకోవలసిన గొప్ప సత్యం ఏమిటంటే, ఎంత జ్ఞానమున్నా, బలమున్నా, అందము, ఐశ్వర్యమున్నా నమ్మకంగా లేకుంటే దేవుని దీవెనలు పొందుకోలేవు. దేవుడు కోరుకునేది నమ్మకమైన దాసుడు, నమ్మకమైన పనివాడు, దేవునికి నమ్మకంగా జీవించే ఆ యొక్క మనస్సు, ఆశ ఉంటే దేవుడు నిజంగా దీవిస్తాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వచనంలో ఈ మాట స్పష్టంగా యేసయ్య మనతో ఆయన మాట్లాడుతున్నాడు. మీరు ఇద్దరు యజమానులకు దాసులై ఉండలేరు. ఒకరిని ప్రేమించి మరొకరిని ద్వేషించవలెను, లేక ఒకరిని పక్షంగా ఉండి మరొకరిని తృణీకరించుము. మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండనేరరు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు లోకంతో రాజీ పడుతున్నామా, లేక మన సొంత అవసరతలకు, లేక మన సొంత మేళ్లకు, లేక ఏదో సాధించాలి అని దేవుని మార్గాలను, వాక్యాన్ని, దేవుడిచ్చిన గొప్ప ప్రమాణాన్ని పక్కన పెట్టి మన సొంత మార్గాల్లో వెళుతున్నామా? జాగ్రత్త. దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానము నమ్మకత్వము కావాలి అని ఆయన హెచ్చరిస్తున్నాడు. నమ్మకమైన వారిని దేవుడు మెండుగా దీవిస్తారని. కాబట్టి ఉదయకాలం ప్రియ దేవుని బిడ్డ, నమ్మకంగా జీవించుటకు మనము ఒక తీర్మానము చేసుకుందాం. రండి కలిసి ప్రార్థనలో ఏకీవించి ఈ వాగ్దానము పొందుకుందాం.
ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రేమ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రమయ్యా. ప్రభా, నమ్మకమైన వారిని మెండుగా దీవిస్తారని సెలవిస్తున్నారు ప్రభా. ఈరోజు ప్రభా, నమ్మకత్వం మాలో కరువైంది మా తండ్రి. చిన్న విషయంలో అయినా సరే ప్రభా, ప్రతి విషయంలో ప్రభా నమ్మకంగా జీవించుటకు మా యొక్క తండ్రి వ్యక్తిగత జీవితంలో ప్రభా, అయా మా యొక్క ప్రార్థన జీవితంలో, అయా విశ్వాస జీవితంలో తండ్రి, ఉద్యోగ స్థలాల్లో తండ్రి ప్రభా, సమాజంలో ప్రభా, అయా ప్రతి చోట ప్రభా నమ్మకమైన బిడ్డలుగా జీవించే కృప మాకు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. నమ్మకంగా జీవించుటకు తండ్రి, ఒకవేళ తండ్రి నష్టం ఎదురైన ప్రభా, కష్టం ఎదురైన తండ్రి, వాటిని సంతోషంగా భరించే కృప మాకు దయచేయమని తండ్రి, మిమ్మల్ని మహిమపరచుటకు యేసు నామంలో ఈ కృప మాకు అనుగ్రహించమని మహిమ ఘనత ప్రభావం మీ నామానికి సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం.